రాష్ట్ర సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ఇన్ఛార్జ్ బాన్సో నాన్నగారు ఉన్నారు. అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి గల కారణం ఏందో తెలిసి అడిగి కనుక్కుందాం. చెప్పండి, అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి గల కారణం ఏంటి?
ఈరోజు విద్యార్థుల పక్షాన నిలబడుతూ విద్యార్థులు చేస్తున్నటువంటి ధర్నాలని, విద్యార్థులు చేస్తున్నటువంటి ఆర్జీలను పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చేస్తుంది. నిర్లక్ష్య వైఖరికి నశించాలని చెప్పేసి ఈ బీసీ సంఘం అలాగే విద్యార్థుల భవిష్యత్తును కోరడం కోసం భవిష్యత్తును మెరుగ్గా ఉండాలని చెప్పేసి చాలామంది నాయకులు రావడం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అలాగే రాజారాం యాదవ్ గారు, అలాగే ఆర్ కృష్ణయ్య గారు, ఇలా విద్యార్థి నాయకులు అందరూ సంఘాలుగా దీన్ని ఏర్పాటు చేసుకొని మా భవిష్యత్తును మీరు ఆగం చేస్తున్నారు, మా భవిష్యత్తుకు మేమే మార్గదర్శులుగా మా ఉద్యోగాల కోసం మేము పోరాటం చేస్తామని చెప్పేసి కోరడం కోసం ఈ సంఘాన్ని, ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అండి, ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ప్రధాన డిమాండ్స్ ఏంటంటే 1:100 ప్రకారం తీసుకురావడం ఒకటి, రెండోది మెగా డిఎస్సి వేయాలి, పిఆర్టీ ప్రకారం అసెంబ్లీలోనే అలాగే 25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి గత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అలాగే 13,000 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలుసు. లాస్ట్ ప్రభుత్వం ఏం చేసిందంటే 5,000 ఉద్యోగాలు మాత్రమే రిలీజ్ చేసి మా విద్యార్థుల భవిష్యత్తును ఆగం చేయడం జరిగింది. అప్పుడు ఉద్యమం చేశాము. ఈ కొత్త ప్రభుత్వం మాకు కాకమ్మ కథలు చెప్పి విద్యార్థుల భవిష్యత్తును మేము మెరుగుపరుస్తాము, ప్రజాపాలన చేస్తామని చెప్పేసి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సోకాల్డ్ మేధావులు, సోకాల్డ్ రాజకీయ నాయకులు చెప్పిన మాటలని మేము పట్టించుకోకపోవడం, దానికి తోడుగా మేము నేషనల్ పార్టీగా గత 70 సంవత్సరాలుగా మేము పాలనలో ఉన్నాము, ఎప్పుడైనా మేము ప్రజల పక్షానే ఉంటామని చెప్పేసి రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి మేము చేస్తాము అని చెప్పేసి అంటే చేస్తారేమో అనే ఒక ఆలోచనతో మేము ఓట్లేసి గెలిపించుకోవడం జరిగింది. కానీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి రాజకీయ మేనిఫెస్టోలో చెప్పడము, అలాగే ఇప్పుడేమో 13,000కే పోస్టులను తగ్గించి మెగా డిఎస్సి వేయడం అది మాకు నచ్చలేదు. ఎందుకంటే మెగా డిఎస్సి అంటే 25,000తో ఖాళీ ఉన్నాయని మీరే చెప్పారు. ఆ ఖాళీ ఉన్న పోస్టులు మాత్రమే వేస్తే మా 10 సార్లు ఇప్పటికే గత 2-3 డిఎస్సీలు రాసి ఉన్నాము. ఆ డిఎస్సీలలో రాకనే మేము ఆగి ఉన్నాం. ఇప్పుడైనా కనీసము మెగా డిఎస్సి వేస్తే మా ఉద్యోగాలు మేము కొట్టుకొని మా భవిష్యత్తులను మేము చక్కదిద్దుకుందామని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఇది కూడా కాకమ్మ కథల్లాగానే ఈ ప్రభుత్వం కూడా మెగా డిఎస్సి వేయకుండా తూతూ మంత్రంగా 13,000 పోస్టులు వేయి, అది కూడా టెట్ క్వాలిఫై అయ్యి ఒక నెల రోజులు కూడా కావస్తుంది, నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే డిఎస్సి ఉండడము సరైన విద్యార్థులకు ప్రిపరేషన్ అయ్యే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఓకే, గతంలో ఉన్నటువంటి విద్యార్థులు కొట్టుకొని పోతారంటే కావచ్చు, కానీ టీఆర్టీ టెట్కు డిఎస్సికి సబ్జెక్టులు చేంజ్ ఉంటాయి. టెట్ చదివిన దానికి డిఎస్సికి సైకాలజీ అసలుకే ఉండదు. సైకాలజీలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ డిఎస్సికి వచ్చేసరికి సైకాలజీ ఉండదు. అలాగే మాకు ఒక నెలనో 2 నెలలో అవకాశం ఇచ్చినట్టయితే, పోస్ట్ పోన్ చేసినట్టయితే మా ఉద్యోగాలు, మేమేదో మీ ఆస్తులు అడగట్లేదు, మీ పదవులు అడగట్లేదు, మీ సీఎం కుర్చీ అడగట్లేదు. మేము అడిగేది ఏది? ప్రధానమైన డిమాండ్లలో మాకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి, టీఆర్టీ ప్రకారం 25,000 ఉద్యోగాలు ఇవ్వండి, అలాగే మాకు సరైన న్యాయం జరగడం కోసం మీరు సహకారం చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అండి, నిరుద్యోగుల విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోకపోతే, వాళ్ళ డిమాండ్స్ని ఒప్పుకోకపోతే మీ తర్వాత మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
<laughs> ఏముంటుంది, మేము మర్యాదగా చెప్తాము. మర్యాదగా ఎందుకు అధికారంలో ఉన్న వాళ్ళు ఎట్లుంటే ఒక సామెత ఉంది తెలంగాణలో, వడ్డించేవాడు మనోడైతే ఏ మూలనున్నా బొక్క పడుతుంది ముక్క పడుతుంది. అది వడ్డించేటోడు నువ్వు రావాలి, నువ్వు మాకు సాయం చేస్తావని మేము తెప్పించుకున్నాము. ఆ వడ్డించేటోడిని మార్చుకుంటాం మేము. ఇప్పుడు కూర మంచిగా చేస్తలేడు వాడంటే ఏ చల్ గాన్ని ఏం పెట్టినవరా పోయి వాడిని తీసే ఇంకొకరిని వేస్తే మంచిగా చేస్తాడు అని చెప్పేసి అంటారు ఆ తెలంగాణ నానుడు. మేము తెలంగాణలో పుట్టిన తెలంగాణ బిడ్డలము, ఉద్యమాన్ని చేసినాం. మలిదశ ఉద్యమాల నుంచి తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమము, ఈ రైతాంగ పోరాటాలలో తెలంగాణ రక్తము ఏరులై పారిన మేము భయపడకుండా ఉద్యమాలు చేసినటువంటి గడ్డ తెలంగాణ. ఈ ప్రభుత్వాలు మార్చడం మాకు లెక్క కాదు. ప్రభుత్వం మార్చడానికైనా సిద్ధమే, మేము మా ప్రాణాలు విడవడానికైనా సిద్ధమే. ఎందుకంటే మా భవిష్యత్తులు మేము చక్కదిద్దుకోవాలనుకుంటాం. ఒక విద్యార్థిగా, ఒక విద్యార్థి నాయకునిగా, ఒక డిఎస్సి యొక్క రాసే వ్యక్తిగా నేను విద్యార్థుల భవిష్యత్తులు అంతా ఉపాధ్యాయుల దగ్గర ఉంటాయి, మా దగ్గరనే ఉంటుంది. నువ్వు ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మమ్మల్ని, ఉపాధ్యాయులుగా కావాల్సిన మమ్మల్ని మీ కాళ్ళు మొక్కించుకుంటారు. పోలీసులకు విద్యార్థులు ఎంతోమంది డిఎస్సి అభ్యర్థులు కాళ్ళు మొక్కుతున్నారు, సార్ మమ్మల్ని మీరు అరెస్ట్ చేయొద్దు, మీరు అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి. మేము చేస్తున్న డిమాండ్లు ప్రధానమైన నిజమైన డిమాండ్లు కదా. మేమేదో మేము మమ్మల్ని మీరు కోరిన కాకమ్మ కథలు అన్నిటి మేము చెప్పమనట్లే. మా మెగా డిఎస్సి మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, టీఆర్టీ ప్రకారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నువ్వు కానీ నీ వైఖరిని ఇది మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. రేపు 17 తారీఖు సచివాలయాన్ని అంబేద్కర్ సచివాలయాన్ని ముట్టడి చేస్తున్నాము. ఆ ముట్టడితో పాటు రేపటి కాడ నీ ఇల్లును ముట్టడి చేస్తాము, నీ క్యాంప్ ఆఫీసును ముట్టడి చేస్తాము, నిన్ను గద్దె దించే వరకు కూడా మేము వెనకాడమని చెప్పేసి విద్యార్థి నిరుద్యోగుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.